హలో. అక్కడ కనిపించట్లేదు ఏంటి నాకు ఎవరైనా ఉన్నట్టు? అమ్మా, జీరో కనపడుతుంది. తెలుగులో కామెంట్ చేయండి అండి. హాయ్. నాకు ఇంగ్లీష్ చదవటం రాదు, తెలుగులో కామెంట్ చేయండి. చిన్న తమ్ముడు హాయ్. హలో. హలో అండి. తిన్నారా? ఇంకా లేదండి. ఇందాక పూరి తిన్నాను, అందువల్ల ఆకలి అవ్వట్లేదు. మీరు తిన్నారా? హాయ్. హాయ్ అండి. చెప్పు, చెప్పా కదా తినలేదు అని. తెలుగులో కామెంట్ చేయండి అండి. చిన్న తమ్ముడు నువ్వు తిన్నావా? అందుకు అందుక కాదు, ఎందుకు? నేను పూరి తిన్నా ఇందాక పది గంటలప్పుడు, అందువల్ల ఆకలి అవ్వట్లేదు. మీరు తిన్నారా?
తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ చదవడం రాదు. చాలా అందంగా ఉన్నావు. అవునా? భలే నవ్వుతున్నావే. చెప్పు, ఏం చెప్పాలి? అన్నం తిన్నారా అని అడిగాను.
నరుకుతారు ఓకేనా? తిన్నావా అక్క? ఇంకా తినలేదు మా. ఇందాక పూరి తిన్నా, ఇప్పుడు ఆకలి అవట్లే. తింటా తర్వాత. ఏమైంది, నువ్వు కూడా రెండు రెండు సార్లు కామెంట్ చేస్తున్నావు? నా ఫోన్లో నెట్ అయిపోయిందా? అమ్మో నీకు దండం. లైట్ ఆఫ్ అది. నువ్వు తిన్నావా మహి? నా మాట వినపడుతుందా నీకు? ఏం కూర అక్క? చిక్కుడుకాయ. తిన్నా అక్క. మీదేం కూర? ఏం తిన్నావు? ఎవరు రాలేదు ఏంటి? వస్తారు వస్తారు, ఇప్పుడే కదా లైవ్ పెట్టింది. నవీన్ చచ్చా హలో. టీ తాగావా అంటున్నారు. టీ తాగనండి నేను. టీలు కాఫీలు. ఏంది ఎవరు రాలేదు?
హాయ్ అక్క, బాగున్నావా? హాయ్ తమ్ముడు, నేను బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు? తిన్నావా? Hi, good afternoon. Good afternoon అండి. లైక్ ఇవ్వండి. రండి అయ్యా రండి, లైవ్కి రండి. హాయ్ మహి, బువ్వ తిన్నావా? రఘువా గారు హలో. సుధా అన్న హలో. రఘు గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి, తిన్నారా? తిన్నా అయ్యా తిన్నా, నువ్వు తిన్నావా నాయనా? హలో హలో నమస్తే మహి. ముసిలి మాట్లాడినట్టు మాట్లాడుతుంది. నువ్వు తిన్నావా నాయనా అంట. మహి గారు ఏ ఊరండి? గుడివాడ అండి. దానికి ఎందుకు ఏడుస్తున్నావు? సుధా అన్నయ్య తిన్నావా బంగారు? ఓకే. తిన్నాను నేను కూడా అవ్వా. ఏం తిన్నావు నాయనా బంగారు? బామ్మ అని పిలవండి మహిని అందరూ. రఘు మీది ఏ ఊరు? రఘు గారు మీరు తిన్నారా?
బాగున్నారా? ఏ ఊరు? బాగున్నారా మహిమ? రఘు మీది ఏ ఊరు? బాగున్నా రఘు లారెన్స్. మీరు? మా ఊరు మంగళగిరి. ఓ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సీమాంధ్ర. అవ్వ బువ్వ బెండకాయ కర్రీ అవ్వు. లేకపోతే అయ్యా నాయనా అని మాట్లాడేది తమ్ముడు, ముసలోళ్ళు మాట్లాడినట్టు. ఓకే. మహి అవ్వ మీదేం కూర? గుడ్ ఆఫ్టర్నూన్. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నారా? మాది కూడా బెండినే. నాయనా అంతా కుశలమేనా? వామ్మో. హాయ్ అబ్బా, సిక్స్ లైక్ అబ్బా. లైక్ రాలేదబ్బా. మహి మీ పూర్తి పేరు ఏమిటి? మహి బాయ్ రా. ఏమైంది తమ్ముడు, ఉండొచ్చు కదా. మహిమారెడ్డి. దానికి ఎందుకు ఏడుస్తున్నావు? బాగుంది కదా పేరు. వెళ్తున్నావా? వదిలేస్తున్నావా? Guntur kumari గారు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నారా? సుజనా తిన్నావా? దేవుడా నేను జంపు. ఉండు తమ్ముడు, కాసేపు ఉండు. మహి హాయ్. వెంకీ గారు హాయ్ అండి. సుజనా తిన్నావా? Good afternoon. Like thank you అండి. రఘు నాకేనా? రఘు రఘువా నాకేనా? లైక్ thank you అండి. తిన్నారా వెంకీ గారు?
సుధాకర్ తమ్ముడు ఉన్నావా? అవును మహిమ. సుధా బంగారు కొండ. తిన్నాను. ఏం కర్రీ అండి వెంకీ గారు? ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ చదవటం రాదు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి అండి, సపోర్ట్ చేయండి. ఆమ్లెట్ నేను చెప్పింది కూర అండి, అంటే కూర ఏం కూర అని. ఎలా ఉన్నారు అంటున్నారు. అవునా, ఓకే, నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? నా ఛానల్ thanks Raghu. Omelette omelette కూర, ఆమ్లెట్ కూర. అవును కదా కుమారి గారు, మర్చిపోయాను లేండి. మీ ఛానల్ సబ్ చేశాను, thank you sub చేసినందుకు. ఇంతకీ మీరు తిన్నారా? మీకు ఛానల్ ఉంటే వీడియో కామెంట్ చేయండి, లైవ్ అయిపోయాక నేను సబ్ చేసుకుంటాను. మీ పాప లైవ్ పెట్టదా? పెడుతుంది ఐదు గంటలకి. వెంకీ నాయనా లేదు, ఇప్పుడు తినాలి. అవునా, సరే సరే తినండి. వెంకీ నాయనా తిన్నావా అయ్యా అని అడిగిద్ది. మహి గారు లైవ్లోకి వస్తారా? ఈరోజు నుంచి పెడుతుందా? అర్థం కాలేదు వెంకీ గారు. లైవ్ ఎవరు? లక్కీయా?
రోజు పెడుతుందిగా, మీరు వెళ్ళట్లేదేమో. లక్కీ రోజు లైవ్ పెడుతుంది. రోజు సాయంత్రం ఐదు గంటలకు లైవ్ పెడుతుంది. లక్కీ గాడు నిన్న కూడా లైవ్ పెట్టాడు. వెంకీ రాలేదు లైవ్కి అక్క. నేను రాను లైవ్కి. ఎందుకు? అయితే సబ్ చేసుకోవాలి. అదేంది సబ్ చేసుకోలేదా వెంకీ? లక్కీని చెప్తా ఉండు. మోసం చేస్తున్నావు వెంకీ నువ్వు. నన్నన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నావా లేదా? కొత్త ఛానల్ ఇది. అవునా? బాయ్ మహిమా. ఎవరైనా రండి బాబు, రండి లైవ్కి రండి. ఫైవ్ నెంబర్స్ ఉన్నారు, హైడ్లో కామెంట్ చేయండి అయ్యా. అక్క ఆరాటం చెల్లి పోరాటం అని రాలేదు కుమారి గారు. అవునండి రాలేదు. రఘు పోతున్నావా? పాత ఛానల్ పోయే పోయే. అవునా? సరే వెంకీ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ కూడా. కామెంట్ చేయండి, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటా. లక్కీ ఛానల్ నేమ్ చెప్పండి. మమ్మీ నీ ఛానల్తో ఒక మెసేజ్ అన్న చెయ్యి, ఒక లైక్ ఇచ్చి మెసేజ్ చెయ్యి, పిన్ చేస్తా. వర్క్ చేసుకోవాలి. లక్కీ బాగున్నావా? లక్కీ నా ఛానల్లో మాట్లాడదు. లక్కీ మాట్లాడతాం వల్ల నా ఛానల్ పోయింది, వీడియోలన్నీ డిలీట్ చేయాల్సి వచ్చింది. లైవ్ అప్పుడు బాగా పోతే లైవ్ చేసిందిగా నాకు. లక్కీగా చూసావా వెంకీ ఛానల్ సబ్ చేయలేదంట. వామ్మో ఎంత మోసం. మమ్మీ వెంకీ నీ ఛానల్ సబ్ చేయలేదంట.
అదే ఎప్పుడే చేశారు కదా.
పాత ఛానల్ పోయిందంట, ఇది కొత్త ఛానల్ అంట. నీ ఛానల్తో ఒక ఒక మెసేజ్ చెయ్యి. అదేంటి కొత్త లక్కీనా?
రేపు మెసేజ్ చేస్తా మహిమ. తిన్నారా అందరూ? ఓకే రఘు. పెట్టదేది లక్కీ నేమ్. నా గుండె మొన్న నా గుండె మొన్న అనంగా చిన్నాకిచ్చా. మొన్న అనంగా చిన్నాకిచ్చావా? హలో లిటిల్ గారు. మహిమ ఎవరండి కుమారి గారు? మీకు తెలియదులేండి, కొత్తగా వచ్చింది, ఒక సంవత్సరం అవుతుంది వచ్చి. హాయ్. అదిగో Venky lucky channel. Mummy like ఇవ్వు. పింకీ పాత ఛానల్ నేమ్ ఏనా? గోపి గారు హాయ్ అండి. సెవెన్ లైక్, thank you అండి. ఏంటి మాట్లాడరా గోపి గారు? ఎందుకు? వచ్చిందమ్మ వయ్యారి లక్కీ. లైక్. కొత్త ఛానల్ లక్కీ ఇది. అదిగో వెంకీ సబ్ చేసుకో. ఐదు గంటలకు లైవ్ పెడుతుంది రోజు. బ్లూ ఇస్తారా? అప్పుడు మీరు చాలా లైక్లు ఇస్తే బ్లూ వస్తుంది. ఇచ్చాను చూడు. ఇప్పుడు మొత్తం. ఓయమ్మో లైక్లు కావాలంట. అవును అక్క, అవును లైక్లు ఇస్తే అప్పుడు బ్లూ ఇస్తా.
మీరే కదా అప్పుడు లైవ్ లైవ్ అన్ని ఐడీలు తీసి లైక్లు ఇచ్చేవాళ్ళు. అలవాటు అయిపోయింది, మరి ఏం చేయను, అందుకే అడిగాను. ఇచ్చారు కదా, ఒకటే ఇచ్చారు తమ్ముడు. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. వెంకీ చిన్న తమ్ముడు మహీన్తో మాట్లాడండి. నా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు. వెంకీ డ్యాన్స్ చేస్తున్నాడు మహి, నువ్వు ఏడుస్తుంటే. Hi little, చూసావా ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు? మహిమ ఎవరో నాకు తెలియదు అండి. అమ్మో, మర్చిపోయారా వెంకీ గారు? Hi Venkat bro. Lucky లక్కీగా చిన్న బ్రో మీరేనా? హాయ్ హాయ్. డించక్క డించక్ నా బంగారు కొండ. ఎవరు బంగారు కొండ? చిన్న తమ్ముడా లక్కీయా? వెంకీ తాతయ్య, వెంకీ తాతయ్య. హైలో ఉండకండి అండి, కామెంట్ చేయండి. ఫైవ్ నెంబర్స్ కనిపిస్తున్నారు. నా లవర్ వెంకీ. అప్పు పారిపోయి ఉంటాడు ఈ పాటికి.
వెంకీ ఉన్నావా? మహి మహిమ ఎవరో నాకు తెలీదు. ఒకవేళ గత జన్మలో గుర్తు ఉండేదేమో, ఇప్పుడేమో. ఇప్పుడు తెలుసుకో చిన్న తాతయ్య. ఇప్పుడు తెలుసుకో వెంకి, ఇప్పుడు తెలుసుకో. పారిపోవడం నేనా? నెవర్. వెంకీ తాతయ్య, చిన్న తాతయ్య. మమ్మీ ఫ్యానీ ఇదేంటి? ఓ పెట్లా. చాలా ఉన్నాయిగా ఎఫెక్ట్లు.
ఏంటివి? ఇంకో అమ్మ ముట్టాను.
అయ్యయ్యో మమ్మీ, ఇది ఎలా పోయిద్ది ఇప్పుడు?